సర్పంచ్ ఎన్నికల కోసమే మహిళలకు ముతక చీరలు పంపిణీ చేస్తున్నారని బీజేపీ ఎంపీ డీకే అరుణ ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ దివాలా తీసిందని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం చేతకానితనం వల్ల కేంద్రం నుంచి రావాల్సిన 3,000 కోట్ల రూపాయల పంచాయతీ నిధులు ఆగిపోయాయన్నారు.
ఇదివరకే ప్రభుత్వం
దసరాకు ఇవ్వాల్సిన చీరలు ఇప్పుడెందుకు ఇస్తున్నట్లు అని నిలదీశారు. నాడు చేనేత చీరలు ఇస్తామని చెప్పి నేడు పవర్ లూమ్ నుంచి ఎందుకు తెచ్చారని డీకే అరుణ ప్రశ్నించారు.
అన్ని మండలాల్లో కూడా సమానమైనటువంటి జనాభా ఉండే విధంగా మండలాలను రీఆర్గనైజ్ చేయాలి. ఇప్పుడు కూడా ఇంకా కొత్త మండలాల డిమాండ్ ఉంది. అంటే నారాయణపేట జిల్లాలో కూడా అనేక మండలాల డిమాండ్ ఉన్నది. మొత్తం నియోజకవర్గంలోని మండలాల సంఖ్యను అన్ని మండలాలలో ఒకే రకమైన ఒకే జనాభా ఉండే విధంగా ఓ దగ్గర 15,000, ఓ దగ్గర 12,000, ఓ దగ్గర 50,000, ఓ దగ్గర 40,000 కాకుండా అన్ని మండలాలలో కూడా జనాభా ఒక 2%, 5% అటు ఇటు ఉంటే ఇబ్బంది ఉండదు. ఆ రకమైనటువంటి విధంగా మండలాల ఏర్పాటు జరగాలి. రేపు నియోజకవర్గాల డీలిమిటేషన్ అయితే కూడా ఇదంతా చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీనిపైన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ జిల్లాకు వస్తున్నారు. సాయంత్రం 3 గంటల కొడంగల్లో ప్రోగ్రాం ఉంది. ఈ మండలాల రీఆర్గనైజేషన్కు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎందుకంటే డీలిమిటేషన్ కూడా రేపు డిసెంబర్ లోపల మన జిల్లాల వారీగా ఉన్నటువంటి అన్ని డీటెయిల్స్ కూడా పంపాల్సి ఉంటుంది నాకు తెలిసినంత వరకు కేంద్రానికి కమిటీ. కాబట్టి మనం కేంద్రం ఇచ్చిన సమయం లోపల ఇవన్నీ చేసుకుంటే ఎలక్షన్ల కంటే కూడా ముఖ్యమైనది ఎలక్షన్లు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం ఉరుకులాడుతున్నారు వీళ్ళు. అది ఎలక్షన్లు అప్పుడే జరిగి ఉంటే, ఎలక్షన్లు అయినా ఎంబడే జరిగి ఉంటే ఈరోజు అంత ఇంత లోకల్ బాడీస్లో అసలు ఈ విధమైనటువంటి డెవలప్మెంట్ లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ముఖ్యంగా ఇప్పటికే మీరు ఆలస్యం చేసిన అతి తొందరగా మరి మండలాల రీఆర్గనైజేషన్ గురించి కూడా ముఖ్య.